హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ nishkamakarma. ఒకసారి వేదవ్యాసుడు ధర్మరాజుకు జాజలి కథ చెప్పాడు. పూర్వం జాజలి అనే ముని ఉండేవాడు. అతడు నిష్టగా తపస్సు చేసుకుంటున్నాడు. అతని నెత్తి మీద పిచ్చుకలు గూడు కట్టుకుని గుడ్లు పెట్టుకుని పిల్లలతో హాయిగా కాపురమున్నాయి. జాజలి దయాద్ర హృదయుడు కావటం వల్ల వాటిని తరిమేయకుండా తన నెత్తి మీద అలాగే ఉంచుకున్నాడు. ఆహా, నాకున్న ధర్మనిష్ట ఇంకెవరికైనా ఉందా అనుకుంటూ తనని తానే మెచ్చుకునేవాడు. ఒకసారి అశరీరవాణి అతని అహంభావాన్ని ఖండిస్తూ, నీకంటే ఎక్కువ ధర్మపరుడు తులాధారుడనే వర్తకుడు. అయితే అతను నీ మాదిరి ఎప్పుడూ గర్వపడలేదు అంది. జాజలికి అసూయ కలిగింది. ఆ తులాధారుడెవరో చూడాలనుకుని విసవిస బయలుదేరాడు. వర్తకం చేసుకుంటున్న అతన్ని చూశాడు. అయ్యా వచ్చావా, రా. పిచ్చుకలు నెత్తిమీద గూడు కట్టుకుని పిల్లలతో సుఖంగా తిరుగుతున్నా చిత్తవికారం లేకుండా తపస్సు చేస్తున్న దయాసాగరా, ఎంత గొప్పవాడివి నువ్వు అని అమితంగా గౌరవించి ఆదరించాడు తులాధారుడు. జాజలి ఆశ్చర్యపోయాడు. ఈ సంగతి నీకెలా తెలిసింది అని అడిగాడు. మహర్షి, నాకు దేని మీద ఎవరి మీద మమకారం లేదు. ధర్మ మార్గంలో సంచరించడం ఒక్కటే నాకు తెలుసు. ప్రపంచాన్ని రంగస్థలంగా చూసేందుకు నేను ఎప్పుడూ ప్రయత్నిస్తాను. అందుచేత నా మనస్సు దేనికి ఆకర్షింపబడక తామరాకు మీద నీటి బొట్టులా ఉంటుంది. అందువల్లే నీ గొప్పతనం తెలుసుకోగలిగాను అన్నాడు తులాధారుడు. అయితే నేను ధర్మ మార్గాన్ని నడవటం లేదంటావా? నా తపస్సు యజ్ఞాలు ధర్మాలు కావంటావా అన్నాడు జాజలి కొంచెం కోపంగా. అహంకారంతో చేసే తపస్సుని, ఫలం కోరి చేసే యజ్ఞాన్ని దేవతలు మెచ్చరు. నిత్యతృప్తి అనేది మంచి యజ్ఞం. దానివల్ల దేవతలు మనము కూడా తృప్తి పొందుతాం అన్నాడు తులాధారుడు. మరైతే నువ్వు ఈ వ్యాపారం ఎందుకు విడిచిపెట్టవు? ధనాశ కాదా ఇది అని అడిగాడు జాజలి. అయ్యా, కర్తవ్యాలు విడిచిపెట్టడం తగదు. అయినా మనిద్దరికీ వాదం ఎందుకు? నేను చెప్పిందంతా సత్యమో కాదో అడుగుదాం. ఇన్నాళ్ళు నువ్వు తండ్రిలా పెంచిన నీ పిచ్చిక పిల్లని పిలు అన్నాడు తులాధారుడు. పిలిచాడు జాజలి. అవి ముని కేశపాసంలో నుంచి రివ్వున ఎగిరి ఆకాశ మార్గాన నిలబడి, మేము ధర్మదేవత భటులం. ఆయన ఆజ్ఞ వల్ల నిన్ను పరీక్షించడానికి వచ్చాం. మత్సరం మంచిది కాదు. అది సర్వధర్మాలను నాశనం చేస్తుంది. అందుచేత స్పర్ధ మాని శ్రద్ధ అవలంబించాలి. శ్రద్ధ లేని తపస్సు యజ్ఞాలు వ్యర్థం. శ్రద్ధతో యాగం చేసినవాడు శుచి కాకపోయినా పర్వాలేదు. శ్రద్ధ లేకుండా యాగం చేసినవాడు శుచి అయినా ప్రయోజనం శూన్యం. శ్రద్ధ వల్ల దానగుణం అబ్బుతుంది. అందువల్ల మేలు కలుగుతుంది. సర్వసుఖాలు చేకూరుతాయి అని వివరించి పిచ్చుక పిల్లలు మాయమయ్యాయి. అయ్యా, మునుల నుంచి తత్వజ్ఞానం తెలుసుకోకపోవటం వల్ల నాకు ఈ అసూయ కలిగింది. ఎవరికి వారు తమ తమ విధానాలైన కర్మలు చేయటం మంచిదని నీ నుంచి గ్రహించాను. కానీ వాటి వల్ల ప్రయోజనం ఆశించకూడదు. అది నీ నుంచే తెలుసుకున్నాను. వెళ్ళొస్తాను అని చెప్పి తులాధారుడి దగ్గర సెలవు తీసుకున్నాడు. ధర్మరాజా, ఆచార ధర్మాలు అలాంటివి.
సూర్యుడి రూపం నీళ్లల్లో ప్రతిబింబించినట్లు ఆత్మస్వరూపం నిర్మల బుద్ధిలో ప్రతిబింబిస్తుంది. ఈ శరీరం యావత్తు మహాపట్టణం. దానికి బుద్ధి రాణి, సర్వ విషయాలు చర్చించే మనస్సు మంత్రి, విషయాలు ఐదు పురోహితులు, చెవి, ముక్కు మొదలైన ఇంద్రియాలు పౌరులు. ఈ శరీర సామ్రాజ్యంలో రజోగుణం, తమోగుణం అనే మోసగాళ్ళు ఉన్నారు. మనసు చెప్పిన మాట బుద్ధి వినకపోయిందంటే ఆ మోసగాళ్ల బారిన పడి చెడిపోతుంది. మనస్సు బుద్ధి కలిసి ఏకముఖంగా ప్రయాణిస్తే రాజ్యపాలన చక్కగా సాగుతుంది, శాశ్వత సౌఖ్యం లభిస్తుంది అని చెప్పాడు వేదవ్యాసుడు. మహర్షి, కార్య సమీక్ష త్వరగా చేయటం మంచిదా, నిదానంగా చేయటం మంచిదా అని అడిగాడు ధర్మరాజు. కార్య విచారం చేయటంలో తొందర ఎప్పుడూ పనికిరాదు అని చెబుతూ ఒక కథ చెప్పాడు వ్యాసుడు. మేధాతిథి అనే మునికి చిరకారి అనే కొడుకుండేవాడు. అతడు ప్రతి పని బాగా ఆలోచించి చేసేవాడు. యుక్తాయుక్త విచక్షణ తెలిసినవాడు. అందుకే అతనికి ఆ పేరు వచ్చింది. ఒకనాడు మేధాతిథికి భార్య మీద కోపం వచ్చింది. ఆమెను చంపేయమని చిరకారిని ఆదేశించి వెళ్ళిపోయాడు ఆయన. నవమాసాలు మోసే కన్నతల్లి కంటే ఈ భూమి మీద ఎక్కువేదీ లేదు. తల్లే దైవం అంటారు. ఆమెను చంపటం కంటే పాపం ఉందా? కానీ తండ్రి ఆజ్ఞ మీరకూడదంటారు. ఏం చేయను? ఇద్దరి మీద గౌరవం ఉన్నవాడినే నేను అనుకుంటూ చిరకారి చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆలోచనలో చాలా సమయం గడిచిపోయింది. ఏదో కోపంలో అన్న మాటలు పట్టుకుని కొడుకు తల్లిని ఎక్కడ చంపేశాడోనని విచారపడుతూ తన కొడుకు అలా చేయడని ధైర్యం తెచ్చుకుంటూ ఆశ్రమానికి వచ్చాడు మేధాతిథి. తండ్రిని చూస్తూనే చిరకారి చేతిలో ఉన్న కత్తి కింద పడేసి అతని కాళ్ల మీద పడ్డాడు. భార్య వచ్చి నమస్కరించింది. కన్నీటితో ముని భార్యా తనయుల్ని గుండెకి హత్తుకున్నాడు. కొడుకుని మెచ్చుకుని దీవించాడు. ధర్మరాజా, కార్యవిచారం చాలా ధైర్యంగా జాగ్రత్తగా చేయాలి. తొందరపడి ఏ పని చేసినా చివరకు పశ్చాత్తాప పడవలసి వస్తుంది అని ముగించాడు వ్యాస మహర్షి. ఫ్రెండ్స్, నా కథలు మీకు నచ్చినట్లయితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోస్ను షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయించండి. వీడియోస్ను లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముఖ్యంగా ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కదా, మీ పిల్లలందరికీ ఈ కథలు వినిపించండి. మంచి మోరల్ స్టోరీస్ కదా.